అందుకనేనా ఈ సిగరెట్లు మందులు మానమంటే మానట్లేరు ఇలాంటి చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఉంటే ఇంకా మందు సిగరెట్ ఎలా మానేస్తారు కావాలంటే మీరు చూడండి వీడియోని మీరు ఎప్పుడైనా ఈ విషయం గమనించారా మీరు మందు కావాలంటే సహాయం చేయడానికి నలుగురు వస్తారు సిగరెట్ తాగాలంటే కనుక ఏ సిగరెట్ బాగుంటుందో ఐడియా ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు సినిమాకి వెళ్దాం అంటే బ్లాక్ లో కూడా టికెట్ కొనుక్కొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు నిజం ట్రిపుల్ రిలీజ్ అయింది టికెట్ దొరికితే అంటే బలవాడలో మన ఉన్నారడ అంటే టికెట్లు కొనుక్ చాలా మంది ఉంటారు సరదాగా ది వరల్డ్ ఈ ప్రపంచం ఎలా ఉందంటే పాడైపోదాం అంటే సహాయం చేయడానికి వంద మార్గాలు ఉంటాయి మనం జీవించేటువంటి లోకం అలాంటిది కానీ ఒకవేళ వీటిలో ఏది మానేదా ఉన్నా మనల్ని పిచ్చోడి చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు నేను సినిమాలు మానేశానంటే ఇప్పుడే వాల్టేర్ మెంటల్ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చినాలో చూసావు డౌట్ లేదు ఏం మాడుతున్నారు నువ్వు మనం బాగుపడతా అంటే మనకి ఎవ్వరు సహాయించారు పైగా బాగుపడదామని ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి అడ్డులు ఎంత భయంకరం అంటే ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా ఇది మామూలే బాగుపడే అడ్డులు ఎక్కువ యథార్థంగా ఉండే వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఒకవేళ నీకు ఏ సమస్యలు లేవంటే నువ్వు ఎలాంటి నాకు తెలిసిపోయింది